Hi friends, welcome to Cheekati Lokam. ఇంకా కథలకి వెళ్ళిపోదాం.
మదన్ ఒక ఆటో డ్రైవర్, అలాగే కల్లా కపటం తెలియని వ్యక్తి. ఒకసారి అతని ఆటో ఎక్కారు అంటే మళ్ళీ అదే ఆటోను వెతుక్కుంటూ ఎక్కాల్సిందే. ఆ రోజు ఆదివారం. ఆ రోజు మదన్ ఒక్క పూట ఆటో నడిపి మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. ఇక అప్పటికి సమయం సాయంత్రం 4 గంటలు. అది శీతాకాలం, అలాగే బాగా కొండ ప్రాంతం కావటం వల్ల అప్పటికే బాగా చల్లబడి ఉంది. మదన్ ఒక్కడే ఇంటికి వస్తున్నాడు. అప్పట్లో డీజిల్తో నడిచే ఆటోలు పెద్దగా లేవు. మదన్ తీసుకున్నది పెట్రోల్తో నడిచే ఆటో. తాను సిటీ దాటి సిటీ అవుట్కట్స్కి చేరుకున్నాడు. అదే చివరి పెట్రోల్ బంక్. ఆటోలో పెట్రోల్ కూడా అయిపోవటంతో బంక్ వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుని బంక్ నుండి బయటకు వస్తున్నాడు. అంతలో ఒక 30 సంవత్సరాల వయసు గల ఒక స్త్రీ తన ఆటోని ఆపి, ఏవండి, మేమిక్కడికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక ఇటుక బట్టీలో పనిచేస్తున్నాం. మా కోసమని సరుకులు కొనుక్కున్నారు. ఇంతవరకు వేరే ఆటోలో వచ్చారు. ఇక్కడి నుండి మా ఇంటికి వెళ్ళటం చాలా కష్టం. పొద్దు కూడా పోతుంది. గంట నుండి వెయిట్ చేస్తున్నాను, కానీ ఏ ఒక్క వెహికల్ కూడా రావటం లేదు. మీరు వచ్చి ఆ ఇటుక బట్టి వద్ద నన్ను దింపుతారా అని బ్రతిమాలింది. మదన్ ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. అయినా సరే పాపం ఆడది, పైగా ఒంటరిగా ఉంది, సాయం చేసినట్టుగా ఉంటుంది అని సరే రండి అని ఆటోలో సరుకులన్నీ నింపి ఆమెను ఆటోలో ఎక్కించుకుని అక్కడి నుండి బయలుదేరాడు. ఆ మార్గమంతా చాలా కుంటలతో కూడుకుని ఉండటం వల్ల మెల్లగా నడుపుతున్నాడు ఆటోని. ఆటోలో కూర్చున్న ఆమె, బాబు మీ పేరేంటి అని అడిగింది. నా పేరు మదన్. మాది ఇక్కడికి దగ్గరగా ఉన్న గ్రామం. మా గ్రామం పేరు కూరపాడు. అది సరే, మీది ఏ ఊరు? మేము చాలా దూరం నుండి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు వెళ్ళబోతున్నటువంటి ఆ ఇటుక బట్టీలో చాలా కాలంగా పని చేసుకుంటున్నాం. నా పేరు కల్పన. నేను మా వారు, అలాగే మాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పింది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ రూట్ బాగా లేకపోవటం వల్ల చాలా సమయానికి ఇటుక బట్టి వద్దకు చేరుకున్నారు. ఆటోలో ఉన్న సరుకులన్నిటినీ కిందికి దింపి డబ్బులు తీసుకుని సరే వస్తానండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మదన్ వెళ్తున్నాడే కాని కల్పన తనతో మాట్లాడిన మాటలే గుర్తుకు వస్తున్నాయి. తనలో తాను ఏవేవో ఊహించుకుని కొంతసేపటికి వాళ్ళ ఇంటికి చేరుకున్నాడు. తన పనులన్నీ ముగించుకుని పడుకున్నాడు. కానీ ఆమె రూపం తన మదిలో మెదలాడుతూనే ఉంది. ఆ మరుసటి రోజు ఉదయం ఎప్పటిలాగే తన ఆటోను కిరాయికి తీసుకుని సిటీకి వెళ్తూ ఉన్నాడు. రాత్రి తన ఆటోలో ఎక్కిన కల్పన వాళ్ళ ఆ ఇటుక బట్టి ఉన్న మార్గం అది. ఆ మార్గం వైపు చూస్తూ ఆమె ఎక్కడ కనిపిస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు.
తన ఆటోని నడుపుతూ ఆ మార్గాన్ని దాటేశాడు. సిటీకి చేరుకుని తాను వచ్చిన పని పూర్తి చేసుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. కానీ తన మనసు నిండా కల్పన ఆలోచనలే వేధిస్తున్నాయి. రేపు ఎలాగైనా సరే ఆమెను కలుసుకోవాలి అని అనుకున్నాడు. ఆ రాత్రి గడిచింది. ఉదయాన్నే బయలుదేరి మధ్యాహ్నం 1 గంట వరకు బేరం చూసుకుని పిచ్చి పట్టిన వాడిలా తొందరగా కల్పనను చూడాలి అన్న ఆశతో ఇటుక బట్టి వైపు వెళ్ళాడు. అప్పటికే బాగా ఎండగా ఉండటం వల్ల కల్పన తన పిల్లలతో ఇంట్లో ఉంది. ఆమె భర్త దూరంగా ఇటుకలు పేరుస్తూ కనిపించాడు. ఇక మదన్ తన ఆటోని పక్కన ఆపి కల్పన వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి తలుపు తట్టి, ఏమండి మంచినీళ్ళు ఇస్తారా అని పిలిచాడు. ఇంట్లో ఉన్న కల్పన ఎవరై ఉంటారు అని చూసుకోకుండానే మంచినీళ్లు తీసుకుని వచ్చింది. ఏమండి మీరేనా, ఇలా వచ్చారేంటి, రండి ఇలా వచ్చి కూర్చోండి అంటూ మంచం వేసింది. మదన్ మంచినీళ్లు తాగుతూ ఆమె వంకే చూశాడు. కల్పన అది గమనించి ఎందుకలా చూస్తున్నారు అని అడిగింది. మదన్ తన తాపాన్ని ఆపుకోలేక ఆమె చేయి పట్టుకున్నాడు. వెంటనే ఆమె అతని చెయ్యి పక్కకి నెట్టి, మా వారు చూశారంటే మనిద్దరిని చంపేస్తారు అని అతని వంక చూసి చిన్నగా చిరునవ్వు నవ్వింది. మదన్కు ఎక్కడా లేని సంతోషం. అంతలో కల్పన మదన్తో, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అలాగని నువ్వు ఎప్పుడైనా సరే మళ్ళీ ఇక్కడ కలుసుకోవాలని ప్రయత్నించుకు. ఒకవేళ నా భర్త చూశాడంటే నన్ను చంపేస్తాడు. ఈసారి నేను ఎప్పుడైనా సరే సిటీకి వస్తే తప్పకుండా నేను కలుసుకుంటాను. దయచేసి ఎప్పుడూ నువ్వు నా దగ్గరికి రావటానికి ప్రయత్నించుకు అంటూ అతన్ని అక్కడి నుండి పంపించేసింది. మదన్ ప్రతిరోజు ఆమె కోసమే తలుచుకుంటూ ఆమె ఎప్పుడు కలుస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా 2 నెలలు గడిచింది. ఇక ఆశలు వదులుకున్నాడు. ఒకరోజు సాయంత్రం వేళలో కిరాయి కోసం సిటీకి వెళ్లాల్సి వచ్చింది. ఇక మదన్ తన పని ముగించుకుని ఇంటికి తిరిగి ప్రయాణం అయ్యేసరికి రాత్రి 10 గంటల సమయం. మదన్ ఒంటరిగా వస్తున్నాడు. అదే రోడ్డులో ఇంకాస్త ముందుకు వచ్చేసరికి ఒక స్త్రీ తన ఆటోకి అడ్డంగా నిల్చొని చెయ్యి ఊపుతూ ఉంది. మదన్ తన ఆటోని ఆపి ఎక్కడికి వెళ్ళాలి అని అడగటం జరిగింది. అలా చూస్తే ఆమె ఇంకెవరో కాదు, కల్పన. మీరేంటండి ఇంత రాత్రి వేళలో? అవునండి, నేను పని మీద మా అమ్మగారింటికి వెళ్ళాను. 2 గంటల నుండి ఇక్కడే వెయిట్ చేస్తున్నాను. మీరెప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నా అని చెప్పింది. వెంటనే ఆటోలోకి ఎక్కి కూర్చుంది. మదన్కి ఎక్కడా లేని ఆనందం. కల్పన గారు, మీ వారు మీ పిల్లలు ఎక్కడా అని అడిగాడు మదన్. మా అత్తయ్య గారికి ఆరోగ్యం బాగోపోతే మా వారు పిల్లలు అంతా అక్కడే ఉన్నారు అని చెప్పింది. సరే కానీ మరి మీరు ఒక్కరే ఎలా ఉండగలరు అని ఆశ్చర్యంగా అడిగాడు మదన్. అయ్యో, నేను ఒక్కదాన్నే అని ఎందుకు అంటున్నారు? నాతో పాటు మీరు కూడా ఉంటారు కదా అని చెప్పింది కల్పన. ఆమె మాటలు విన్న మదన్కి ఉత్సాహం ఉరకలు వేసింది. వాళ్ళిద్దరూ ఇటుక బట్టి వద్దకు చేరుకున్నారు. ఇంట్లో ఎవరూ లేరు. కల్పన వెళ్ళి ఇంట్లో ఉన్న దీపం వెలిగించింది. ఇంట్లో దీపం వెలుగులో చూస్తే ఇల్లంతా ఇంతకు ముందులా కనిపించటం లేదు. ఆ ఇల్లంతా పట్లు కట్టి అశుభ్రంగా కనిపించింది. ఎప్పటి నుండో ఇంట్లో లేకపోతే ఇలానే ఉంటుంది అంటూ ఇల్లు శుభ్రం చేసింది. మదన్ మంచంపై కూర్చుని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. సరే, నేను స్నానం చేసి వస్తాను అని చెప్పి ఇంటి వెనుక ఉన్నటువంటి ఆ బావి వద్దకు వెళ్ళి స్నానం చేస్తోంది. కల్పన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు మదన్. కొంతసేపటికి కల్పన రానే వచ్చింది. అదేంటండి, ఇంకా నిద్రపోలేదా అని అడిగింది. అందుకు మదన్, నిద్రపోవటమేంటి, నిద్ర ముంచుకు వస్తుంది అంటూ ఆమె చెయ్యి పట్టుకోబోయాడు. కానీ ఆమె అతని వద్ద నుండి తప్పించుకుని దూరంగా జరిగింది. కల్పన గారు, ఎందుకలా ప్రవర్తిస్తున్నారు అని మళ్ళీ చేతిని అందుకోబోయాడు. ఈసారి కూడా ఆమె తప్పించుకుంది. మదన్కి కోపం వచ్చింది. కల్పన గారు, నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇక్కడే నన్ను ఉండమంటారా లేక వెళ్ళిపోమంటారా అని కోపంగా అరిచాడు. అందుకు కల్పన, నువ్వు ఇక్కడే ఉండాలి, కానీ నన్ను మాత్రం తాకటానికి వీల్లేదు అంటూ దీనంగా మాట్లాడుతూ ఉంది. ఆమె ఎందుకలా ప్రవర్తిస్తుందో తనకెక్కటం లేదు. సరే, నేను వెళ్తాను అంటూ లేవబోయాడు. అయ్యో, అంత చిరాకైతే ఎలా? మీరు ఇక్కడే ఈ రాత్రి ఉండాలి. నేను ఒక్కదాన్నే ఉండాలంటే నాకు చాలా భయం. నాకు మీరు తోడుగా ఉంటే నిర్భయంగా ఉంటుంది. మీరంటే నాకు అంత ఇష్టం, కానీ మీ కోరికను మాత్రం తీర్చలేకపోతున్నాను. మదన్ గారు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అంటూ బ్రతిమాలింది. మదన్కి ఇబ్బందిగా ఉన్నా సరే ఆమె మీద ఉన్న ప్రేమతో కాదనలేక అక్కడే ఆమెకు తోడుగా పడుకున్నాడు. ఇక అప్పటికే చాలా రాత్రి కావటం వల్ల మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఇటుక బట్టి వద్ద పనికి వచ్చిన మనుషులంతా ఆగి ఉన్న ఆటోను చూసి, అసలిక్కడ ఆటో ఎవరిది అని మదన్ పడుకుని ఉన్న ఆ ఇంటి తలుపులు తట్టారు. నిద్రలో ఉన్న మదన్ ఒక్కసారిగా మేల్కొని తలుపు తీశాడు. ఎదురుగా చాలామంది కూలీలు కనిపించారు. వాళ్ళు వెంటనే, ఏవండి, ఎవరు మీరు అని మదన్ని అడిగారు. అందుకు మదన్ మనసులో ఏమీ దాచుకోకుండా కల్పన గురించి చెప్పాడు. అందుకు వాళ్ళు, కల్పన నీకు కనిపించడమేంటి?
నెల రోజుల క్రితమే ఆమె తన భర్త వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని చెప్పారు. వాళ్ళ మాటలు విని మదన్ ఉలిక్కిపడ్డాడు. అంటే రాత్రంతా నేను ఆమె ఆత్మతో కలిసి ఒంటరిగా పడుకున్నానా?